Big boss హౌస్లో స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఎలిమినేట్ అయిపోయిన అశ్విని స్టేజ్ మీదకి రమ్మనడం అయితే జరుగుతుంది. ఇంకా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన అశ్విని ఎవరు ఫ్లాప్ ఎవరు ఇట్టు హౌస్లో నంబర్స్ అయితే చెప్పవలసి ఉంటుంది. అయితే ఇంకా అశ్విని మాట్లాడుతూ ఇంకా పల్లవి ప్రశాంత్ విషయానికి వచ్చేసరికి పల్లవి ప్రశాంత్ మంచివాడే, కాకపోతే ఎవరి మాట వినడు సార్ అని చెప్తూ ఉంటుంది. ఇంకా నేను ఎవరి దగ్గరికి వచ్చేసి నేను అవసరం నుంచి ఇంత మంచి ఫ్రెండ్తో తీసుకెళ్తాను, ఫ్రెండ్షిప్ తీసుకెళ్తాను అసలు అనుకోలేదు అని ఇంకా ఎవరి గురించి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి ఇక నాగార్జున గారు అంటారు, నీతో తెలుగు మాట్లాడతారంటే అవును మాట్లాడతాడు అంటే ఆడపిల్లలతో తెలుగు బాగానే మాట్లాడతాడు అని జోక్ అయితే వేస్తారు. ఇక ఆ తర్వాత ప్రియాంక గురించి అడగగా ప్రియాంక చాలా మంచిది కానీ తొందరపాటు ఎక్కువ అనేసి అడగగా ఇంకా నాగార్జున సార్ అంటారు, నీవేమనుకుంటున్నావు ఇట్టా ఫ్లాపా అంటే ఫ్లాపే సార్, నా మనసులో నా పరంగా చూస్తే ఫ్లాప్ అని చెప్తూ ఉంది. ఇక బిగ్ బాస్ హౌస్లో గ్రూపులుగా డివైడ్ అయిపోయారు. ఇక యావర్ శివాజీ పల్లవి ప్రశాంత్ రతిక ఒక గ్రూపు, అమర్ శోభ ప్రియాంక ఒక గ్రూపు, మధ్యలో ఎట్టి కాకుండా పరిస్థితిలో నేనే ఉండిపోయాను, మధ్యలో ఎలా బెలైపోయానంటూ చెప్పడంతో ఇక మరి అర్జున్ అంటాడు, నేనేం గ్రూపు అంటే నువ్వు తొక్కలో గ్రూపు అంటూ నాగార్జున గారు డైలాగులు అవి వేస్తారు స్టేజ్ మీద. ఇలా ఈ వీక్ అయితే ఎలిమినేట్ అయి అశ్విని బయటకు వచ్చేయడం అయితే జరుగుతుంది.